ప్రజలు కొందరు నాకు భక్తితో మ్రొక్కంగా నా మనస్సునకెంతో నవ్వు వచ్చే. వరముల నిచ్చు దైవమునంచు మ్రొక్కిరా? తమకంటె నాదేమి దండితనము? తెలియగా బంగారు దేహమైనను కాదు మురికి మాంస పురీష మూత్రతనువు. ఇటువంటి వాడ నేనేమి శ్రేష్ఠుడనయ్యా? జాతెక్కువైతేమి చదివితేమి? అర్థకామాస్థపరుడ నీచాధముడను నాకు ప్రజమ్రొక్కులేమయ్య నీకే చెల్లు. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమా నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, కొంతమంది ప్రజలు నాకు భక్తితో దండాలు పెడుతుంటే నాకు నవ్వు వస్తుంది. నన్ను వరాలిచ్చే దైవమంటూ మొక్కుతున్నారా? నేను వారికంటే ఏమైనా ఎక్కువవాడినా? వారికంటే నా దగ్గర ఉన్న గొప్పతనం ఏమిటి? నాదేమైనా బంగారు శరీరమా? మురికి పట్టిన మాంసముతో మూత్రముతో ఉన్న శరీరము కలవాడినే కదా. నేను శ్రేష్ఠుడను కాదు. నా జాతి గొప్పదే కావచ్చు, కానీ నేను గొప్పగా చదువుకున్నది ఏమీ లేదు కదా. నేను ధనముపై, కామంపై, కోరికపై ఆశగల నీచుడను, అధముడను నేను. ఈ ప్రజలు నాకు మొక్కడమేమిటి స్వామి, నీకు మొక్కాలి గాని అంటూ సమాజములో దైవంలా చలామణి అవుతున్న జ్ఞానశూన్యులైన కుహనా భక్తులను, బాబాలను తిరస్కరిస్తూ వారిని కూడా తనపైనే ఆపాదించుకుంటూ సమాజానికి గొప్ప మార్గ నిర్దేశనం చేస్తాడు శేషప్ప. ఇలాంటి నిజమైన కవి లోకానికి భక్తి మార్గాన్ని సూచిస్తూ సమాజములోని దుర్గుణాలను తొలగించి సంస్కారవంతంగా మారేలా సంఘాన్ని తయారు చేస్తాడు. మన శేషప్ప ఆ కోవలోని వాడే.